హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉండారు? ఈరోజు వచ్చేసరికి ఏంది వీడియో అంటే చూస్తున్నారు కదా, నా చేతిలో వేడి వేడిగా అన్నం అయితే ఉంది. అలాగే ఇప్పుడే చేసిన కరివేపాకు పచ్చడి కూడా. ఈ పచ్చడిలో వచ్చేసరికి కొద్దిగా నెయ్యి అనేది వేసుకుంటున్నాను నేను. ఈ కరివేపాకు పచ్చడి ఆరోగ్యానికి కూడా చాలా మంచిదన్నమాట. వారానికి కనీసం ఒక రెండు సార్లు చేసుకున్నా సరే ఆరోగ్యానికి చాలా మంచిది. ఈ క ఈ కరివేపాకు పచ్చడి నా స్టైల్లో నేను ఎలా చేస్తాను ఏంటి అనేది అయితే మీకైతే చూపిస్తాను. ఈ అన్నం కలుపుతుంటేనే ఆ వాసన అనేది అంత బాగా వస్తుందన్నమాట. ఎప్పుడెప్పుడు తిందామా అనిపిస్తుంది, అంత బాగా వస్తుంది వాసన. ఒక్కసారి అయితే మీరు కూడా తప్పకుండా అయితే ట్రై చేయండి నేను చెప్పే విధంగా. చాలా అంటే చాలా బాగా ఉంది. ఎప్పుడు ఒకేలా కాకుండా అప్పుడప్పుడు కొంచెం డిఫరెంట్గా కానీ ట్రై చేస్తూ ఉన్నామంటే ఇంట్లో పిల్లలు కూడా చాలా అయితే ఇష్టంగా అయితే తింటారు. ఈ పచ్చడి అనేది కూడా అంతే టేస్ట్గా అయితే ఉంటుంది, పిల్లలకు కూడా చాలా బాగా నచ్చుతుంది. తప్పకుండా అయితే మీరు కూడా ఒకసారి అయితే ఇదే విధంగా అయితే ట్రై చేయండి. ఈ పచ్చడి కూడా చాలా సింపుల్గా చాలా టేస్టీగా అనేది చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ పచ్చడికి ఏమేమి కావాలనేది అయితే ఇప్పుడైతే చూద్దాము. ముందుగా వచ్చేసరికి కొద్దిగా ఎండుమిరపకాయలు, మనం ఒక గుప్పెడు కానీ కరివేపాకు తీసుకున్నామంటే ఒక పదిహేను అలా ఎండుమిరపకాయలు తీసుకుంటే సరిపోద్ది. అదేంటంటే మనం తినే కారాన్ని బట్టి మనం అనేది వేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకి ఏమేమి కావాలంటే ఎండుమిరపకాయలు కొద్దిగా, మిరియాలు కొద్దిగా, జీలకర్ర కొద్దిగా, ధనియాలు కొద్దిగా, కరివేపాకు, ఒక రెండు టమోటా, రెండు ఎర్రగడ్డలు, ఒక తెల్లగడ్డ, ఒక చిన్న సైజు నిమ్మకాయ అంతా చింతపండు అయితే తీసుకోవాలి. ఇప్పుడైతే గ్యాస్ ఆన్ చేసి కడాయిలు అయితే ఒకటి పెట్టుకొని ఒక రెండు స్పూన్లు అయితే నూనె అనేది వేసుకుంటున్నాను. ఆ నూనె వేడైన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా ఎండుమిరపకాయలు, అవనేది వేసుకుంటున్నాను. ఇవనేది కొంచెం గ్యాస్ అనేది కొంచెం సిమ్లో పెట్టుకొని మనం అనేది ఎంచుకోవాలి, లేకపోతే మాడిపోతాయి. అవి కొద్దిగా వేగిన తర్వాత ధనియాలు, మిరియాలు, జీలకర్ర అవి కూడా వేసేసి మనం ఒకసారి అయితే బాగా అనేది కలిపేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇవైతే ఇప్పుడు బాగా వేగిపోయినాయి. ఇప్పుడు గ్యాస్ ఆఫ్ చేసి వేరే ప్లేట్లోకి అయితే తీసేసుకుంటున్నాను వీటిని. ఇప్పుడు అదే బాండ్లు అయితే మళ్ళీ గ్యాస్ మీద అయితే పెట్టాను. ఇప్పుడు ఇందులో వచ్చేసరికి ఒక స్పూన్ అనేది ఆయిల్ అనేది వేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ కరివేపాకు అనేది ఫ్రెష్గా అయితే తెచ్చుకున్నాను, తెచ్చి కడిగి ఆరబెట్టి అయితే పక్కన పెట్టుకున్నాను. ఆ కరివేపాకు అనేది ఇప్పుడు దీంట్లో వేసేసి దోరగా అయితే ఫ్రై చేసుకొని వేరే ప్లేట్లోకి అయితే తీసి అయితే పక్కన పెట్టుకున్నాను. అదే బాణెట్లో ఒక రెండు స్పూన్ల ఆయిల్ అనేది వేసి మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా ఎర్రగడ్డ, అలాగే తెల్లగడ్డ కొద్దిగా, టమోటా, చింతపండు ఇవి మూడు వేసి కలుపుకోవాలి. అలాగే ఇందులో వచ్చేసరికి ఇంగువ అనేది ఒక చిటికెడు అనేది వేసుకుంటున్నాను. ఇంగువ అనేది వేసుకున్నా కూడా టేస్ట్ అనేది బాగుంటుంది, అందుకని ఒక చిటికెడు అయితే వేసుకొని ఇవి కూడా ఒకసారి అయితే మనం బాగా కలుపుకొని బాగా ఫ్రై అయిన తర్వాత గ్యాస్ ఆఫ్ చేసి పక్కన పెట్టేసేద్దాం. ఇప్పుడు ఈ వెండిమిరపకాయలు వచ్చేసరికి మిక్సీ గిన్నెలోకి అయితే తీసుకున్నాను. ఇప్పుడు వీటిని ఒకసారి అయితే మిక్సీ అనేది పట్టుకుందాం. దాంతో పాటు కొంచెం రుచికి సరిపడా ఉప్పు అనేది కూడా వేసేసుకుంటున్నాను. వేసుకొని ఒకసారి అయితే మిక్సీ అనేది పట్టేద్దాం. చూసారు కదా, ఇలా అయితే మిక్సీ అనేది పట్టుకోవాలి. ఇప్పుడు ఇందులో వచ్చేసరికి మనం వేయించి పెట్టుకున్నాం కదా కరివేపాకు, ఆ కరివేపాకు అనేది కూడా వేసేసి ఒకసారి అయితే మళ్ళీ మిక్సీ అనేది పట్టేద్దాము.
ఒక చిన్న రిక్వెస్ట్ అండి, ఇంతవరకు మన ఛానల్ ఎవరైనా సరే సబ్స్క్రైబ్ చేయకుండా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి. ఇప్పుడు ఈ కరివేపాకు అనేది మిక్సీలో వేసి పొడి చేసి అయితే చూసారు కదా, ఇలా అయితే పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇందులో వచ్చేసరికి మనం టమోటా అవి వాడ్చుకో ఉన్నాం కదా, అవి కూడా అయితే వేసి ఒకసారి అనేది మళ్ళీ అనేది మిక్సీ అనేది పట్టేసుకుందాము. ఈ పచ్చడి అనేది మరి మెత్తగా కాకుండా కొంచెం కచ్చా పచ్చాగానే ఉంటేనే ఈ పచ్చడి అనేది చాలా టేస్ట్గా అయితే ఉంటుందన్నమాట. ఇప్పుడు ఈ పచ్చడి అనేది రెడీ అయిపోయింది. ఇది వచ్చేసరికి వేరే గిన్నెలోకి అయితే తీసేసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులో వచ్చేసరికి మనం తిరగమాత అనేది పెట్టేసుకుందాము. ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసి ఒక రెండు స్పూన్ల ఆయిల్ అయితే వేసాను. అందులో వచ్చేసరికి జీలకర్ర, ఆవాలు, కరివేపాకు, అలాగే ఒక రెండు ఎండుమిర్చి వేసి తిరగమాత అయితే పెట్టి పక్కన పెట్టేశాను. ఈ పచ్చట్లో వచ్చేసరికి మనం ఒక ఎర్రగడ్డ అనేది సన్నగా కట్ చేసి దాన్ని అయితే వేసుకుంటున్నాను. ఈ పచ్చట్లో టేస్ట్ అనేది ఎర్రగడ్డ మనం తింటున్నప్పుడు అయితే చాలా బాగా అయితే తగులుతా చాలా బాగా ఉంటుంది. ఇప్పుడు ఈ తిరగమాత అనేది కూడా ఈ పచ్చట్లో వేసేసి ఒకసారి అయితే బాగా కలిపి పక్కన అయితే పెట్టేసుకుందాం. ఇప్పుడు దీంట్లో వచ్చేసరికి ఏమన్నా ఉప్పు అయితే తక్కువైతే మళ్ళీ అనేది మనం వేసుకోవచ్చు. ఈ పచ్చడిని అంతా ఒకసారి అయితే మనం బాగా కలుపుకొని పక్కన అయితే పెట్టేసుకుందాము. చూసారు కదా, చాలా సింపుల్గా రుచిగా కరివేపాకు పచ్చడి ఎలా చేసుకోవాలో అయితే చూపించాను కదా. తప్పకుండా అయితే ఈ విధంగా మీరు కూడా ఒకసారి అయితే ట్రై చేయండి. ఈ వీడియో ఎలా అనిపించిందో చెప్పండి. నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.